ఇది పెద్ద చెట్టు, గులాబీ చెట్టు. దీనికి ఒక పెద్ద మండ ఉంటే అడ్డం పండుకోబెట్టి బరువు పెట్టిన మట్టేసి దానికి ఏర్లు వచ్చి అదొక చెట్టు అయింది. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇగో ఇక్కడ ఏర్లు వచ్చినాయి చెట్టుకి, సపరేట్ సపరేట్ చెట్టు అయింది. ఈ చెట్టు వల్ల ఇంకొక చెట్టు అయింది. దీన్ని తీస్తా ఇప్పుడు. ఇగో చూడండి, ఓకేనా? ఇంకో డబ్బాలో పెడతా దీన్ని. ఇగో మట్టి వేస్తా ఇప్పుడు. దీంట్లో పెట్టేసిన. అడుగున రంధ్రాలు పెడతాం కాబట్టి మెత్తటి మట్టి వేయద్దు, రంధ్రాలల్లో నిండుతుంది, నీళ్లు పోనీయది. గల్లు గల్లు ఉండేది వేయాలి, ఇసుక లాంటిది కొంచెం కింద నీళ్ళు కారిపోతాయి మంచిగా. ఇగో ఏర్లతోనే వచ్చింది.